అలాగే నువ్వు అన్నట్టు నిజంగా నాకు చాలా మంచి సర్కిల్, పెద్ద సర్కిల్. సో ఎక్కడికైనా వెళ్ళాలనుకో, వీళ్ళు ఈ కార్లో వచ్చింది హేమ, లేకపోతే ఈ లెటర్ పైన వచ్చింది హేమ. ఈ నువ్వు నీ ఫ్యామిలీతో వెళ్తే కూడా ఏదో ఒక లెటర్ తీసుకుని వెళ్తావురా కదా.
హ్మ్. అవును. అవును.
నువ్వు పెద్ద తోపేం కాదు, నువ్వు కూడా ఎవరో ఒకరు రికమెండేషన్ తీసుకుని వెళ్ళాల్సిందే.
హ్మ్.
ఒక పెద్ద టెంపుల్కి వెళ్ళినప్పుడు లేదంటే ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు, ఇంపార్టెంట్ డేస్లో వెళ్ళినప్పుడు కంపల్సరీ.
హ్మ్. అవును. అవును.
నా నాకు బాలయ్యబాబు లెటర్ ఇచ్చారు, మా అమ్మగారిని వైకుంఠ ఏకాదశికి తీసుకెళ్ళాలి బాబు, నువ్వు నువ్వు ఒక్కడవే ఇవ్వగలవంట, మిగతా నాకు అంత పెద్ద పర్సనాలిటీస్ ఎవరు తెలీదు అంటే బాలయ్యబాబు లెటర్ ఇస్తే మా అమ్మని తీసుకుని వెళ్ళా.
అవును. హ్మ్.
దానికి ఎంపీ లెటర్ ఇచ్చాడు, ఎమ్మెల్యే కారులో వెళ్ళింది.
ఆ!
పువ్వా ఎవడైనా వెళ్తాడు కదా, కొంచెమైనా అర్థం చేసుకోవాలి కదా
ఆ!
ఎవరైనా. ఇప్పుడు నువ్వు వెళ్తావు అబ్బా తిరుపతి, ఏ రికమెండేషన్ లేకుండా వెళ్ళిపోతావా?
ఆ!
ఇప్పుడంటే నాకు ఇంకా ఈజీ అయిపోయింది, ఎందుకంటే పదివేల రూపాయలు టికెట్ కడితే శుభ్రంగా హాయిగా చాలా మంచి దర్శనం, గుళ్ళోకి వెళ్తే ఎవరో ఒకరు గుర్తుపడతారు, రెండు నిమిషాలు పక్కన నుంచి పెట్టి పంపిస్తారు అంత.
అవును. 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 హ్మ్.
ఇప్పుడు ఎవరో గుళ్ళో రెండు నిమిషాలు అదిగో హేమని రెండు నిమిషాలు నిలబెట్టాడంట అని అదొక న్యూస్ వేస్తారు, రేపొద్దు నుంచి గుళ్ళో నన్ను గెంటేస్తారు వాళ్ళు.
<chuckles> అవును.
అంతే కదా నాన్న. నువ్వు ఇలా న్యూస్ వేయటం వల్ల నాకు కనకదుర్గమ్మ వారి గుడికి వెళ్ళాను, సో వేరే వాళ్ళ ఫ్యామిలీతో పాటు వాళ్ళ కారులో వెళ్ళాను, హేమ ఈ కారులో వచ్చింది, హేమ ఈ కారులో వచ్చిందని వేస్తున్నారు న్యూస్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నేను ఏదో ఒక కారులోకి రావాలి కదా, నడుచుకుంటే అయితే రాలేను కదా.
రావ అవును.
నువ్వే మీడియా వాళ్ళందరూ కలిపి నా మీద పడిపోతారు గుళ్ళోకి వెళ్ళినప్పుడు, మైకులు తోసేసుకుని కెమెరాలు తోసేసుకుని పడిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మరి అలాగే నా ఫ్యాన్స్ ఉంటారు కదా, ఇంతమందిని ఇన్ని సంవత్సరాలు ఎంటర్టైన్ చేశాను, నాకు అభిమానులు ఉంటారు కదా, వాళ్ళు నా మీద పడరా?
హ్మ్.
పాపం ఎవరైనా ఏదన్నా పొరపాటు జరిగిందనుకో, తొక్కిసలాట చచ్చిపోయింది హేమ గుడికి రాబట్ట అంటారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
మరి నేను తొక్కిసలాటలో రాకూడదంటే ఎవరో ఒకరు కారులోనో లేకపోతే ఎవరో ఒకరు మనుషులు ఇద్దరిని పెట్టుకునే రావాలి కదా, అది తప్పేంటి అంటున్నా.
<clears throat> అవును. అవును. హ్మ్. హ్మ్.
నువ్వు చేసేది కూడా అదే కదా, నీ ఫ్యామిలీని తీసుకెళ్ళాలంటే నువ్వు ఏదో రికమెండేషన్ మీద వెళ్తావు కదా, అలాగే నేను రికమెండేషన్ మీదే కదా వెళ్తున్నాను.
అవును. అవును. హ్మ్.
ఎందుకు కాంట్రవర్సీలు చేస్తారు? ఏం అవసరం
హేమ గారు ఏం చేసినా కాంట్రోవర్సీయే.
కాంట్రవర్సీలు వాళ్ళకి?
ఆ!
అది నేను నేను మంచిగానే ఉన్నాను, అమ్మవారి మీద ప్రేమతో వెళ్ళాను, దాన్ని కాంట్రవర్సీలు చేస్తారు.
మంచి న్యూస్. హ్మ్.
ఒకడైతే టికెట్ తీసుకున్నారా మీరు అని అడిగాడు ఒకసారి ఒక కనకదుర్గమ్మ గుడిలో. ప్రతి సంవత్సరం వెళ్తాను నేను, వాళ్ళకి తెలుసు ప్రతి సంవత్సరం హేమ గుడికి వస్తుంది, పలానా రోజు వస్తుంది అని కూడా తెలుసు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఏంటి కాంట్రవర్సీ?
<coughs>
టికెట్ యాభై రూపాయలు ఉంటుంది, పోనీ వంద రూపాయలు ఉంటుంది.
హ్మ్.
నేను గుళ్ళో అమ్మవారికి ఎంత వేస్తాను చెప్పకూడదు, మాట్లాడకూడదు, కానీ చెప్తున్నా.
అవును.
ఆ రోజు కోపంలో చెప్పేసాను అనుకో, చీర పట్టుకెళ్తాను, ఆ చీర ఎంత కాస్ట్ ఉంటుంది? నాకు వచ్చే డబ్బు మా అమ్మదే, మా అమ్మే నాకు ఇస్తుంది.
హ్మ్.
మా అమ్మ గుడికి ఉపయోగపడేది ఏదైనా చేస్తా.
హ్మ్.
తిరుపతి కూడా అంతే. ఒక్కొక్కసారి నేను సంవత్సరం అంతా దాచిన డబ్బులు ఒక ఒక్కొక్కసారి వన్ ల్యాక్ అవుతుంది, ఒక్కొక్కసారి వన్ అండ్ హాఫ్ ల్యాక్ అవుతుంది, ఒకసారి టూ ల్యాక్స్ అవుతుంది, ఒకసారి పదివేలే ఉంటుంది.
హ్మ్.
నాకు వచ్చే ఇన్కమ్ని బట్టి నేను తీసి పెట్టుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ప్రాజెక్ట్లో వచ్చిన డబ్బులు దాంట్లో అమౌంట్ని బట్టి కొంచెం కొంచెం తీస్తాను. అది సంవత్సరానికి ఇంత అవుతుంది.
హ్మ్. హ్మ్.
నేను అక్కడికి వెళ్ళి వేస్తాను.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు నేనేం చేస్తాను, ఎలాగా ఉండిలేసినా దేవుడి సేవకే.
హ్మ్. అవును.
నేను ఇప్పుడు శ్రీవాణి టికెట్ తీసుకున్నా దేవుడికే, రేపు పొద్దున్న అన్నదానం టికెట్ తీసుకున్నా దేవుడికే.
హ్మ్. అవును.
సో నేను అన్నీ అట్లా గుడికి వెళ్ళినప్పుడు నాకు నా సంపాదనలో కొంత ఇది నేను గుళ్ళకి ఇచ్చేస్తాను.
హ్మ్. హ్మ్.
నువ్వు మూడు వందల రూపాయల టికెట్ కోసం అడిగితే కోపం రాదా? దేవుడికి దర్శనం చేసుకోవడానికి వచ్చాను, ఏం క్వశ్చన్లు అడుగుతున్నావన్నా? ఆల్రెడీ వాళ్ళు టికెట్ తీసే పెడతారు నేను వచ్చేసరికి, ఎందుకన్నా నన్ను ఇలా చేస్తావు, ఎందుకు నన్ను కాంట్రవర్సీ చేస్తావు అని అడిగా.
హ్మ్.
గుడికి ప్రతి సంవత్సరం వెళ్తాను నాన్న, తిరుపతి వెళ్తాను, అన్ని గుళ్ళకి వెళ్తాను నేను, ఒక్క గుడి వదలను నేను, అన్ని గుళ్ళకి వెళ్తాను.
అవునవును. చూస్తా. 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 అవును. అవును.
నేను నా లైఫ్ నేను చిల్ అవుతున్నాను, నాకు భక్తి ఉంది, మా అమ్మ మీద భక్తి ఉంది, నా ఫ్యామిలీని చాలా బాగా చూసుకుంటాను నేను.
డ
నా ఫ్యామిలీని ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా నా ఫ్యామిలీని ఏమంటారు సైడ్ పెట్టేసి నా లైఫ్ చూసుకునేది లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో అలాంటి ఒక దీన్ని నువ్వెందుకు ఇట్లా బూతులాగా చిత్రీకరిస్తావు నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
దేవుడు అనేవాడు ఉంటాడు, ఏ కాలో చెయ్యి ఇరగ్గొట్టేస్తాడు ఎవడొక్కడికి, చెప్తున్నా నేను.
<laughs> ఆ!
అన్నీ మన రోజులు కాదు బంగారం కదా, అన్నీ మన రోజులు కాదు.
అవునవును. కానీ ఉంది కొంచెం కోపముంది.
మొన్న శివరాత్రికి శివరాత్రి శివరాత్రి రోజున శ్రీశైలం వెళ్ళా.
హ్మ్.
మరి అక్కడ ఎవరో ఒకళ్ళు రికమెండేషన్ పెట్టుకోకపోతే రూమ్ ఎలా దొరుకుద్ది మనకి, కార్ ఎలాగ వెళ్తుంది, స్పర్శ దర్శనానికి తీసుకె ఎవరు తీసుకెళ్తారు?
హ్మ్.
రికమెండేషన్ లేకుండా ఏ సెలబ్రిటీ బయటకు వస్తారు చెప్పు?
కష్టం. కష్టం.
కదా? ఇది మీ అందరికీ తెలిసిందే కదా. పో నేను కాదు, మీరన్నా వెళ్ళాలంటే ఒక ఎమ్మెల్యే లెటరు ఎంపీ లెటర్ మీరైనా పెట్టుకుని వెళ్ళాలిగా, ఏ సోషల్ మీడియా వాడైనా సరే, ఏ మీడియా వాళ్ళన్నా సరే కదా.
అవును. అవును. అవును.
ఒక ఇప్పుడు నువ్వు వెళ్ళాలంటే ప్రాబ్లం ఉండకపోవచ్చు, మొత్తం నీ ఫ్యామిలీని తీసుకెళ్ళాలంటే ఏదో ఒక లెటర్ ఉండాలి కదా.
హ్మ్. హ్మ్. ఉంది. <clears throat> ఉండాలి. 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 ఉండాలి.
సో మీరైతే వాడుకోవచ్చు, మేం చేస్తే కాంట్రవర్సీలు చేస్తారు.
హ్మ్.
మళ్ళీ అదే న్యూస్ని వాళ్ళు అక్కడ హేమ ఎప్పుడొచ్చినా ఒక బాంబు పేల్చి వెళ్తుంది అంటే, నేను కాదురా పేల్చేది, మీరు పేలుస్తున్నారు, నేను మంచిగానే ఉన్నాను, నాతో మీరు ఆడుకుంటున్నారు, వద్దురా మీకు దండం పెడతాను ఆడుకోవద్దురా అని చెప్తుంటే అదిగో చేయి పెట్టి కొట్టేసింది మా హేమ అంటున్నారు.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. <chuckles>
నేను రెండు చేతుల్లో దండం పెడితే ఇలా పెట్టే లోపల అదిగో చెయ్యెత్తేసింది మా మీద అంటున్నారు వాళ్ళు.
ఆ!
నేను ఇలా అనే లోపలనే వాళ్ళు కవర్ చేసేస్తున్నారు చూసి, ఇలా ఇంతదాకా రానివ్వట్లేదు.
అవును. <chuckles>
సో అలా అమ్మ I'm so happy తెలుసా, ఈవేళ చాలా నవ్వుకుంటూ మాట్లాడుతున్నాను.
ఏ అవును.
నిన్న మొన్న అసలు ఫుల్ చాలా అంటే మదర్ది పెద్ద న్యూస్ అయిపోయింది కదా నాకు, అట్లా దానివల్ల.
స్ట్రెస్. అవును. చాలా చాలా. అవును. నేను చూసా. హ్మ్.
సో ఇలాంటివన్నీ జరుగుతుండే. అంటే సెలబ్రిటీ అంటే నీ ఇష్టమా?
హ్మ్.
నేను చాలాసార్లు అంటాను, నీ ఇష్టమా, నువ్వు నా మీద ఏదన్నా వేసుకుంటావు, నా బిడ్డ మీద, నా బిడ్డను వాడేసి, నన్ను వాడేసి, మా ఆయన్ని వాడేసి, మా అమ్మని లాగేసి.
అదే. హ్మ్.
అసలు మీకు ఫ్యామిలీస్ ఉంటాయి కదా బంగారం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీడియా లేకపోతే నేను లేను, నేను లేకపోతే మీడియా లేదు.
హ్మ్. హ్మ్.
సో మీకు మేము కావాలి, మాకు మీరు కావాలి.
హ్మ్.
సో అలాంటప్పుడు నిజాన్ని వేయండి.
హ్మ్. హ్మ్.
నేను నేను మంచిదాన్ని కాదు, నన్ను మంచిదాన్ని నన్ను వేయమని నేను అనట్లేదు.
హ్మ్.
నిజాన్ని వేయండి. అబద్ధాన్ని ఎక్కువ చూపిస్తున్నారు, నిజాన్ని మూసేస్తున్నారు. ఇది ఎంత కరెక్టో అంటున్నా.
అవును. అయితే ఇదే టైంలోనే ఇంకొకటి కొన్ని క్వెషన్‌లు మిమ్మల్ని అడగడం జరిగింది. లైక్ సినిమాలెందుకు ఆపేశారు? ఎందుకు తక్కువయ్యాయి? ఎందుకు సినిమాలు చేయట్లేదు?
<chuckles>
ఆళ్ళు మిమ్మల్ని దూరం పెట్టారా? లేకపోతే మీరు సినిమాని దూరం పెట్టారా?
ఆఫ్టర్ మా ఎలక్షన్ తర్వాత నేను అంటే ఆ ఎలక్షన్‌కి నాకు దానికి సంబంధం లేదు గానీ, ఆ ఎలక్షన్ తర్వాత ఆహ్, లేకపోతే లాక్‌డౌన్‌లోనో <smacks lips> something.
హ్మ్. హ్మ్.
ఒకసారి నేను మామూలుగా కూర్చున్నప్పుడు నాకు నేను ఆలోచించుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. నాకు ఒక నలభై ఐదేళ్ళు వచ్చినాయి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
నేనేం చేశాను చిన్నప్పటి నుంచి, నా ట్రావెల్ ఏంటి, నా కోసం నేనేం చేసుకున్నాను అనేది ఎక్కడో ఒక చోట నేను ఆలోచించాను.
హ్మ్. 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 హ్మ్.
మా ఇంటి కిచెను, నా బెడ్రూము, షూటింగ్, ఇవి తప్ప నాలో నా లైఫ్లో ఏం లేవు.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు గుళ్ళు, అదే సంవత్సరానికి రెండు మూడు గుళ్ళు, ఏది తిరుపతి, అన్నవరం, దుర్గమ్మ తల్లి గుడి, ఇట్లాగ తప్ప నా లైఫ్లో ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కిచెను వండుకోవడం అంటే పొద్దున్న ఆరు గంటలు లెగుస్తా, మా హస్బెండ్కి టిఫిను, చట్నీలు, మధ్యాహ్నం లంచ్, లంచ్కి కూరలు అన్నీ చేసేసి నేను కూడా ఒక బాక్స్ పట్టుకొని షూటింగ్ వెళ్ళిపోతా పొద్దున్నే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాప చిన్నప్పుడైతే తను రెడీ చేయడం, నేను షూటింగ్కి వెళ్ళే ముందు తనకు రెడీ చేసి తనకు తినిపించి తను బస్సు ఎక్కిచ్చేసి, మళ్ళీ మా హస్బెండ్కి అన్నీ చేసి మళ్ళీ నేను షూటింగ్కి వెళ్ళి రాత్రికి వచ్చి మళ్ళీ మా మా ఆయనకి మా నా కూతురికి వండి పెట్టుకొని నా కూతురు పడుకునే వరకు నేను దాన్ని పడుకోబెట్టి తర్వాత నేను వెళ్ళి పడుకుని, ఇలా అది ఎంత లేట్ అయినా పడుకుని మళ్ళీ పొద్దున్నే లేచి ఇదే రొటీన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎన్ని వందల సినిమాలు చేశానో అన్ని వందల సినిమాలకి ఒక్కొక్క రోజు నైట్ పన్నెండు ఒంటి గంట అయిపోతుంది షూటింగ్. అయినా మళ్ళీ నెక్స్ట్ డే మామూలుగా లేచిపోయి మళ్ళీ వంట చేసుకుని ఆ కిచెన్ నా బెడ్రూమ్, నా కిచెన్ నా బెడ్రూమ్, ఇంకేం లేదు,
రొటీన్. హ్మ్. హ్మ్.
Nothing in my life. అప్పుడు నాకు అనిపించింది, ఓకే నేను మా హస్బెండ్ని కూర్చోపెట్టి నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చింది, నాకు ఇప్పుడు హార్మోన్స్ చేంజెస్ ఉంటాయి, సో నేను డిప్రెషన్కి వెళ్తున్నాను. ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
హ్మ్.
ఈ హార్మోన్ చేంజెస్ వల్లే వచ్చింది.
ఓకే.
సో నాకు నా లైఫ్ నాకు ఎంజాయ్ చేయాలని ఉంది, ఓకేనా. నేను ఎక్కడికి వెళ్ళాను, ఎందుకు వెళ్ళాను, ఎప్పుడు వచ్చాను, ఏం చేస్తున్నారు, ఈ ఇవన్నీ లేదు. మీకు ఆకలేసింది అనుకోండి, పని మనిషి ఉంటుంది, వంట చెప్పించుకుని తినండి, ఓకే. నేను చేసి వెళ్తా, చేసి వెళ్ళలేదు. నేను ఎక్కడైనా ఊరికి వెళ్ళాను, నాకేదో ఊరికి వెళ్ళాలని, అమెరికా వెళ్ళాను, నేను వన్ వీక్ తిరగాలనిపించింది వెళ్ళాను, బ్యాంకాక్ వెళ్ళాను, పది రోజులు ఉండాలనిపించింది వెళ్ళాను.
హుహు.
మా హస్బెండ్ ఏంటి, తను తినడు ఎవరు చేసినా, తను దానికి ఒక ప్రాబ్లం పాపం, నేనే అలవాటు చేసాను, అది నా మిస్టేక్.
హ్మ్.
నాకు బాడీలో ఎనర్జీ ఎక్కువ, ఎవరిని పని చేయనివ్వను, నేనే చేసేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
సో దానివల్ల మా ఆయన చెప్పా, నేను వెళ్తున్నాను కదా, ఇల్లు తగలడిపోతుంది అనుకోండి, ఫైర్ ఇంజన్కి కాల్ చేయండి.
హ్మ్.
ఒకవేళ ఫైర్ ఇంజన్కి మీరు కాల్ చేయలేకపోయారు అనుకో, వదిలేయండి, కాలిపోనివ్వండి, నేను వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త ఇల్లు కడతా.
హ్మ్.
కానీ నాకు ఫోన్ చేసి మాత్రం డిస్టర్బ్ చేయకండి, ఎందుకంటే ఫెడప్ అయిపోయాను.
హ్మ్.
పని మనిషి టీ పెట్టలేదని, నా కూతురేమో నేను అన్నం తినలేదని, <smacks lips> పాప వాళ్ళకి నేను అలవాటు చేసింది మిస్టేక్ నాదే, నేను వాళ్ళని తప్పనట్లా, ఇది తప్ప నా లైఫ్లో ఏం లేదు.
<clears throat>
అప్పుడు మా హస్బెండ్ని కూర్చోపెట్టేసి మొత్తం మ్యాటర్ అంతా చెప్పేసి, నేను ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ వెళ్తా, ఎలా తిరగాలంటే అలా తిరుగుతా, నన్ను మీరు ఆపొద్దు, నాకు కొంచెం ప్రేమను చూపించండి, మీరు నవ్వుతూ ఉండండి, నన్ను నవ్వుతూ ఉంచండి.
హ్మ్. హ్మ్.
అంటే మా హస్బెండ్ నాలాగా కాదు, కొంచెం సాఫ్ట్ సైలెంట్ ఆ టైపు.
అదే.
సో అందుకని మీరు నవ్వుతూ ఉండండి, నన్ను నవ్వుతూ ఉంచండి.
ఆహ్, అంతే తప్ప నన్ను ఫోర్స్ చేయొద్దు. నాకు టీ పెట్టివ్వలేదు, కాఫీ ఇవ్వలేదు, వంట చేయలేదు, టేబుల్ మీద ఇది పెట్టలేదు నాకు చెప్పకండి.
హ్మ్.
మీకు చేతనైతే పని మనిషి చేత చేయించుకోండి, చేత కాదా హోటల్‌లో తెప్పించుకొని తినేయండి.
హ్మ్.
నన్ను అడగండి. అమ్మ రాజీనామాలాగా పెళ్ళం రాజీనామా అనుకోండి. నన్ను ఒక రెండు మూడు సంవత్సరాలు వదిలేయండి, నన్ను ఏమి అనకండి, నన్ను పట్టించుకోకండి అని చెప్పి నా హస్బెండ్కి రిక్వెస్ట్ చేసి తర్వాత ఇప్పుడు నేను నాలాగా తిరగడం, నాలాగా మాట్లాడడం, నాకు కావాల్సినట్టు ఉండడం, నాకు కావాల్సినట్టు తిరగడం, ఇవి after Bigg Boss.
ఆ! ఆ! ఆ!
After Bigg Boss start చేశా.
అబ్బా! Bigg Boss.
Before Bigg Boss నాకు లేదు. ఆఫ్టర్ బిగ్ బాస్ నేను అక్కనైపోయాను.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ బిగ్ బాస్ నాకు రెక్కలు వచ్చేసినాయి.
హేమక్క, హేమక్క.
హేమక్క హేమక్క. ఆ బిగ్ బాస్ కూడా నేను డిప్రెషన్లోనే వెళ్ళాను.
హ్మ్.
సురేఖ అనింది, ఎందుకే వెళ్తున్నావు, అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవ్వరు మంచి పేరుతో బయటికి రాలేదు, బిగ్ బాస్లో అందరికీ చెడ్డ పేరు వస్తుంది, ఎందుకు నువ్వు వెళ్తున్నావు అంటే సురేఖ కూడా ఇదే చెప్పాను.
హ్మ్. హ్మ్.
సురేఖ నేను డిప్రెషన్లో ఉన్నాను, నా దగ్గర ఫోన్ ఉండకూడదు, నేను నేను కొంత ఉండాలనుకుంటున్నా, దూరంగా ఉండాలనుకుంటున్నా, ఇప్పుడు బయట ఉంటే నా వల్ల కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆఫర్ ఇచ్చారు, సో వెళ్తా.
హ్మ్.
నేను ఎక్కువ రోజులు ఏమి ఉండను, మ్యాక్సిమం టూ వీక్స్ ఉంటానేమో, అట్లీస్ట్ ఆ టూ వీక్స్ నేను ప్రశాంతంగా పీస్గా ఉంటాను.
హ్మ్. పీస్. హ్మ్.
సో నాగార్జున గారు ఎదురుగుంటుంటారు ఎవరి వీకుని.
హ్మ్. హ్మ్.
సో అట్లాగా బిగ్ బాస్కి వచ్చా. బిగ్ బాస్లో నాకు ఏమొచ్చింది అంటే ఆంటీ అనే పేరే లేదు, ఓన్లీ హేమక్క హేమక్క హేమక్క.
హ్మ్. ఆ!
అరవై ఏళ్ళ ఆయన కూడా హేమక్కనే పిలుస్తాడు నన్ను, ఆరేళ్ల పిల్లోడు కూడా హేమక్కనే పిలుస్తాడు.
ఓకే.
అందరూ హేమక్క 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 అని పెద్ద బిరుదు వచ్చింది.
<clears throat> హ్మ్.
తర్వాత రాహుల్కి వీళ్ళందరూ ఆశు, రాహుల్, రోహిణి, మీ ఇంక అందరూ అట్లాగా చనువు ఎక్కువైపోయింది.
<clears throat> హ్మ్.
So అప్పుడు ఇంట్లోంచి బయటికి రావడం, Bigg Boss after Bigg Boss నేను బయటకు వచ్చాను.
హ్మ్. బిగ్ బాస్ మీ లైఫ్‌ని మార్చేసింది.
చాలా చేంజ్ చేసేసింది.
<chuckles>
ఎందుకంటే బిగ్ బాస్లోకి వెళ్ళినప్పుడు చాలా డిప్రెషన్లో వెళ్ళాను నేను. అంటే అది మా ఇంట్లో వాళ్ళు నన్ను టార్చర్ చేసి కాదు.
కనిపిచ్చేది. కనిపిచ్చేది బిగ్ బాస్‌లో మీ ఫ్రస్ట్రేషన్ మొత్తం ఎగరేసేవాళ్ళుగా.
అహా! లేదు లేదు. నేను ఆహ్, అంటే ఇప్పుడు పాపం అయిపోయిన దాని గురించి ఎందుకు కానీ, నేను వ నేనున్నన్ని రోజులు రాహుల్ నేను మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాను కదా, వెళ్ళి నేను వాడిని ఏ అని ఎక్కుతా ఎత్తుకుంటాడు, నేను నేను ఎగిరితే వాడు ఎత్తుకున్నాడు కదా.
ఆ! హ్మ్. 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 ఆ! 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 అవును. అవును. అవును.
అప్పుడు వాడు నాకు కాళ్ళకి దండం పెట్టి, అక్క నువ్వు ఉన్నంతసేపు కడుపు నిండా అన్నం తిన్నావు అక్క, ఆ షాట్ కూడా ఉంటుంది, ఆ కాళ్ళకి దండం పెట్టిన అన్నీ ఉంటాయి.
అవును.
అక్క తప్పైపోయింది అక్క, నువ్వు ఉన్నంతసేపు కడుపు నిండా అన్నం తిన్నావు అక్క, నువ్వు వెళ్ళిన తర్వాత అన్నమే లేదక్క అన్నాడు.
<chuckles> ఆ!
నేనేమంటానంటే నాగార్జున గారికి నేను ఎదురు చెప్పలేకపోయాను. ఇప్పుడు పిల్లలు చూడండి ఎలా మాట్లాడుతున్నారు ఈ ఈ నాలుగు సీజన్లో.
అవును. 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 అవును.
అప్పుడు నేను నాగార్జున గారికి రెస్పెక్ట్ ఇస్తాను కదా, నేను నాగార్జున గారికి ఎదురు చెప్పలేకపోయాను.
ఆన్సర్. హ్మ్.
ఆయన ఏమన్నారు, వాళ్ళకి చెప్పి నువ్వు వంట చేయాలి, ఇది నీ ఇల్లు కాదు కదా అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, కాకపోతే నేనేమన్నానంటే ఈ అబ్బాయిది హోటల్ ఉంది, ఆ అబ్బాయికి తెలుసు ఏంటి అని అంటున్నాడు.
హ్మ్.
ఆ అబ్బాయికి హోటలే ఉంది, హోటల్ ఓనర్ వచ్చి హోటల్లో వంట చేయడు, రైట్?
హ్మ్. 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 అవును. అవును.
అర్థమైందా?
అవును.
ఏ సరుకులు కావాలో కొనిస్తాడు వాడు నెలకొకసారి, అంతవరకే.
హ్మ్.
కుక్కే చేస్తాడు.
హ్మ్.
నేను తల్లిని, నేను అక్కని, నేను అమ్మని, నేను పెళ్ళాన్ని, రైట్?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూతుర్ని.
హ్మ్.
ఎవరి కడుపు ఎంత ఉంటుంది, ఎంత బియ్యంలో ఎంతమందికి వంట చేసి పెట్టొచ్చు అనేది తల్లికి అక్కకి అంటే ఎవరికి తెలియదు, రైట్?
అవును. అవును.
సో నాకంటే ఎక్కువ రైట్ అక్కడ ఎవరికి లేదు.
అవును.
వాళ్ళు అనవసరంగా నా మీద దెబ్బలాడారు. నేను నాగార్జున గారు వచ్చినప్పుడు ఆయన చూస్తారులే, నేను బాగానే పెట్టాను కదా అనుకున్నాను. అది మిస్ఫైర్ అయ్యి నాగార్జున గారు అనేసరికి నేను ఎదురు చెప్పలేదు. మీరు చూసారా, నేను సైలెంట్ అయిపోయాను.
అవునవును. చూసాను. సైలెంట్ అయిపో
ఆయనకి నేను చెప్పను, నా జీవితంలో చెప్పను నేను.
హ్మ్.
My he's my dream boy, my my darling, my sweetheart, everything Nagarjuna గారు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ఆయనకి ఎదురు చెప్పే పరిస్థితిలో లేను, చెప్పలేదు, అంతే.
హ్మ్.
తీసుకొచ్చారు.
హ్మ్.
ఆ తర్వాత కూడా క్లైమాక్స్లో చూసావు కదా, చిరంజీవి గారు ఆడేసుకున్నారు మమ్మల్ని.
అవును. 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 అవును.
ఏ అంతేలే నీకు అన్నీ నాగార్జునే, మేమే ఉంటాము, నువ్వు ఉంటే బాధపడుతున్నావు అని తెచ్చేసాడు నిన్ను, అది ఇది అని చిరంజీవి గారు.
అవును. <chuckles> అవును. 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 అవును.
సో నాకు రెండు కళ్ళు వాళ్ళిద్దరూని.
అవును.
సో ఆయనకి ఎదురు చెప్పలేదు అప్పుడు, నా సైలెంట్ అయిపోయాను.
హ్మ్. సరే. పెద్
ఆ.